వధువుకు మంగళ స్నానం చేయించి గౌరీ పూజ చేయిస్తారు. ఎందుకు? వివాహమనగానే అటు వరుడి ఇంట్లోనూ ఇటు వధువు ఇంట్లోనూ అందుకు సంబంధించిన ఏర్పాట్లు సందడిగా జరుగుతుంటాయి. ఇక వివాహ వేదిక చేరుకునేలోగా వధూవరులకు వారి వారి ఇళ్లలోనే కొన్ని పూజా కార్యక్రమాలు జరుగుతుంటాయి. వధువుకు మంగళ స్నానం చేయించి పూలతోనూ ఆభరణాలతోనూ అందంగా ముస్తాబు చేసి గౌరీ పూజ చేయిస్తారు. అలాగే అక్కడ అబ్బాయికి కూడా మంగళ స్నానం చేయించి స్నాతకం పూర్తి చేస్తారు. వరుడు తనకి సంసార వ్యామోహం లేదని చెప్పి కాశీయాత్రకు బయలుదేరుతుంటే వధువు సోదరుడు బతిమాలి వెనక్కి తీసుకువస్తాడు. అనాదిగా వస్తోన్న ఈ ఆచారం వెనుక ఆరోగ్యపరమైన, ఆధ్యాత్మికపరమైన అర్థం లేకపోలేదు. నిత్య సుమంగళి జగజ్జనని అయిన అమ్మవారిని తనకి సంతాన సౌభాగ్యాలను ఇవ్వమని కోరుతూ పెళ్లి కూతురుతో గౌరీ పూజ చేయిస్తారు. సాక్షాత్తు ఆదిదేవుడైన పరమేశ్వరుడి జీవితమే పార్వతీదేవిని వివాహమాడిన కారణంగా పరిపూర్ణతను సంతరించుకుంది. కాబట్టి అర్ధాంగి సహాయ సహకారాలతోనే జీవన సాఫల్యం కలుగుతుందనే సందేశాన్ని ఈ ఘట్టం చెప్పకనే చెబుతోంది.